రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకైతే లక్ష్మీ కార్న్ సైలేజ్ వాళ్ళైతే ఈ వీడియో పంపించారండి. చరణ్ గారు మనకి ఈ వీడియో పంపించారు. గజ్వేల్ దగ్గర ములుగులో ఉందండి, అట్లాగే రాజమండ్రి దగ్గర ఉంది, ఏలూరు దగ్గర కూడా, మూడు ప్లేసుల్లో కూడా వీళ్ళైతే సప్లై చేస్తారంట. ఈ మూడు ప్లేసుల దగ్గరలో ఎవరున్నా కూడా మనకి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుందని చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అని చెప్పారు. ఇప్పుడు వచ్చేసి కార్న్ సైలేజ్ వచ్చేసి ఏడు రూపాయలు కేజీ చెప్తున్నారండి. సెవెన్ రూపీస్ అయితే కేజీ కేజీ లెక్క అయితే వాళ్ళు ఇస్తున్నామని చెప్తున్నారు. మనకైతే తెలంగాణలో వచ్చేసి గజ్వేల్ దగ్గర ఉంది, అట్లాగే ఆంధ్రాలో వచ్చేసి రాజమండ్రి, ఏలూరు దగ్గర అయితే అవైలబుల్ ఉందండి. మీకు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మాత్రం వీళ్ళకైతే కాల్ చేయొచ్చు. వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఒక టన్ వచ్చేసి ఏడు వేల లెక్క చెప్తున్నారండి. కేజీ వచ్చేసి ఏడు రూపాయల లెక్క చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే వేరే ఉంటుందండి. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. Thank you very much.